ఏలూరు నగరాన్ని పచ్చదనంతో హరితవనంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు పిలుపునిచ్చారు. పర్యావరణం పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా గురువారం పోణంగి డంపింగ్ యార్డ్ కాంపౌండ్ లోపల రోడ్డుకు పక్కగా ఉన్న ప్రాంతంలో అడవిలా తయారు చేసే విధంగా మొక్కలు నాటారు. అనంతరం టిడ్కో ఇళ్లు ప్రాంతంలో రోడ్డు పక్కనే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రంలో కోటి మొక్కలు నాటాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారన్నారు. ఏలూరు నగరంలో పదివేల మొక్కలు నాటడానికి మేయర్ సారథ్యంలో మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ప్రణాళికలు సిద్ధం చేశారన్నారు. మొక్కలు ఉండడం వలన ఆక్సిజన్ వ్యాప్తి చెందుతుందన్నారు. మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ శాసనసభ్యులు బడేటి చంటి ఆదేశాలతో కార్పొరేషన్ పరిధిలో పదివేల మొక్కలు నాటడానికి ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న ఐదు వేల డ్వాక్రా గ్రూపులు ఒక్కొక్క మొక్క నాటి వాటి పరిరక్షణ వారే చూసుకునే విధంగా మెప్మా వారి ద్వారా చర్యలు తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు, ఈడా chairman Peddaboina Sivaprasad, market yard chairman Mamillapalli Parthasarathy, స్థానిక corporator Darapu Anusha Teja, incharge commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, M E Surendrababu, పలువురు కార్పొరేటర్లు పాల్గొని మొక్కలు నాటారు.
మీరు అలా ఎదురుగుండి చేస్తే మీకు తప్ప ఎవరు కనపట్ల. ఏమండి మీరు లేకండి ఒకసారి, ఏమండి మీరు లేకండి, మీరు వదిలేయండి.
అటేపు నుంచి పట్టుకోండి.
ఓకే అండి, ఓకే.
మీ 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 మధ్యలో తీసుకోండి. తర్వాత తర్వాత అండి.
పెద్ద చైర్మన్ గారికి దూరంగా పెట్టారట.
అది బాగా వస్తుంది కదా.
రైతు పెట్టిన
రైతు బిడ్డ రోజు చెరువు గట్టి మీద పని చేస్తాడు, ఎవరు చూడకుండా వెళ్ళి.
సాయి
సాయి సాయి గారు
నెక్స్ట్ నెక్స్ట్ ఏ నెక్స్ట్ రెడీ చేసి ఉంచాలి బాబాయ్.
పార ఒకసారి.
ఇది అన్నిటికంటే బాగా పండాలి. పాములాగా ఉందంట.
ఇది బాగుంది.
ఆకలి ఏం చెట్టు వాల్యూ ఇచ్చాం, బాదం చెట్టు ఇది. చెట్టు నీకే అని చెప్పి.
ఆకులు లేదమ్మా ఫ్యామిలీకి ఇచ్చాము.
అమ్మ అనకుండా, అమ్మ అనకుండా.
ఈగల మీకు కోళ్ళు ఇచ్చారు. బతిరనే నెక్స్ట్ లైన్ మన ఎంఈ గారు
మార్నింగ్ వాళ్ళకి ఏం వర్షం ఏమో అసలు నాకు పడినప్పుడు ఎలా పడుతుంది? ఇప్పుడు ఏదో కృత్రిమ వర్షం ఎందుకు ఈ మొక్కల వల్ల? వాళ్ళు ఎక్కువ పడిన కానీ వద్దంటారు వర్షాలు.
సంజయ్ గారు,
డీసీ గారు కూడా మరి ఆకులు ఎందుకు ఇచ్చారంటే?
సంజయ్ గారు, మేడం గారు వాళ్ళు తీసుకొచ్చారా మిషనరీ? అది పాతేనా? అది అది తీసుకెళ్ళలేదా గ్రీన్ మిషనరీ? అదే తీసుకున్నారని చెప్పావు కదా మొన్న. ఎమ్మెల్యే గారు ఉండట్లా అరగంట. మరి మీరు ఎంఈ అని ఎలా తెలుస్తుంది ఎవరికైనా? స్ప్రే చేస్తాడు అయ్యో.
వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఏదైతే జూన్ ఐదో తారీఖున జరుపుకుంటామో అందులో భాగంగానే మరి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మరి ఏలూరు నియోజకవర్గంలో డంపింగ్ యార్డ్లో మరి ఒక ఫారెస్ట్ ఏరియా లాగా కొంత తయారు చేస్తే అది అంతా కూడా వర్షపాతానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ డంపింగ్ యార్డ్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే రోడ్డు పక్కన కూడా ప్రతి చోటన కూడా ప్రతి ఒక్క ఆఫీసర్లు కానీ అలాగే ఎవరైతే డివిజన్ కార్పొరేటర్లు ఉన్నారో అన్ని చోట్ల కూడా వేస్తారు. మళ్ళీ వైఎస్ఆర్ కాలనీ దగ్గర కూడా మరి ఐదు మొక్కలు రోడ్డు పక్కన కూడా నాటుతున్నాం. దీనికి సంబంధించి అన్ని కూడా ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో అన్ని కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణాన్ని కాపాడాలి అని అంటే మొక్కల్ని పెంచడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే దాన్ని కంట్రోల్, పర్యావరణాన్ని కంట్రోల్ చేయాలంటే దాన్ని మొక్కలతోనే సాధ్యం అనే ఉద్దేశంతో ఆక్సిజన్ సప్లై అవ్వచ్చు, వర్షపాతం అవ్వచ్చు, అన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా అంటే దీని గురించి వాళ్ళకు కూడా ఏదైతే కొంత ఫీడ్బ్యాక్ ఇస్తూ వాళ్ళకు కూడా తెలియజేస్తూ మొక్కల వల్ల ఏ ఉపకారాలు ఉన్నాయనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఈ డే జరుపుకోవడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని గమనించి ప్రతి మొక్కని కూడా మనం పాతిన మొక్క ప్రతి ఒక్కటి కూడా బతికితే రేపు భవిష్యత్తులో మనకు అది ఉపయోగపడుతుందని తెలియజెప్పడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి మొక్కలు నాటాలని పిలుపు ఇచ్చిన మేరకు మరి ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమంలా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున ఏలూరు నగరంలో గౌరవ శాసనసభ్యులు వారు ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరు నగరంలో పదివేల మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా రూపొందించడం జరిగింది. దానిలో భాగంగానే మరి డ్వాక్రా మహిళలు ఏదైతే ఐదు వేల గ్రూపులు ఏలూరు నగరంలో ఉన్నాయి, ఐదు వేల గ్రూపులకు కూడా మరి గ్రూపుకు ఒక మొక్క చొప్పున వాళ్ళందరూ అక్కడ ఆ ఏరియాలో నాటి వారి పర్యవేక్షించే విధంగా కూడా మరి ఈ యొక్క ప్రణాళిక రూపొందించడం జరిగింది. అలాగే ఇక్కడ పోణంగి డంపింగ్ యార్డ్లో మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి మూడు వందల మొక్కలు ఇక్కడ నాటడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించుకున్నప్పుడు మన కాలుష్య నివారణకి కానివ్వండి, అలాగే మరి ఎండల తీవ్రతను కూడా తగ్గించే విధంగా మరి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఏలూరు నగరమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పచ్చదనాన్ని పెంపొందించుకొని మన నగరాన్ని పరిశుభ్రంగా పచ్చదనంగా ఉండే విధంగా ప్రజ ప్రజలందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరం కలిసి శాసనసభ్యుల వారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని చోట్ల పదివేల మొక్కలు, దానికి బడ్జెట్ సపరేట్గా లేకపోయినా కార్పొరేషన్ నుంచి మేమందరం శాసనసభ్యులు వారు చెప్పిన దాని మీద బడ్జెట్ అంతా కూడా దాంట్లోనే కార్పొరేషన్లో తయారు చేసుకొని మేము ఈ మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ రోజున ఈ మొక్కలు వేయడం వల్ల మనకు తెలుసు, ఈ రోజున ప్రతి చోట కూడా ఏసీలు, ఫ్రిడ్జ్లు అన్నీ ఉండడం వల్ల బా బళ్ళు ఒక్కొక్క ఇంటికి రెండు మూడు బళ్ళు రావడంతో ఆ వచ్చే పొగ ద్వారా కాలుష్యం బాగా ఎక్కువైపోతుంది. దాన్ని నివారించడానికి ఏకైక మార్గం మొక్కలు నాటడం. ఆ మొక్కల్ని మనం నాటడమే కాదు, దాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మనం మన ఇంట్లో పిల్లల్ని ఎలాగా కాపాడుకుంటున్నాం, అలాగే మొక్కలను కూడా మనం కాపాడుకొని వాటిని పెంచితే మనకు పర్యావరణం అనేది చాలా మట్టుకు లేకుండా ఉంటుంది. సకాలంలో వర్షాలు రావడం జరుగుద్ది. దీనివల్ల మనందరం కూడా బాగుపడతాం, బాగుంటాం, ఆరోగ్యంగా ఉంటాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.